ఓం శ్రీ మాత్రే నమః. సాధారణంగా మనలో చాలామందికి మంగళవారం అంటే భయం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యమైన పనులను, శుభకార్యాలను ఎక్కువగా మంగళవారం నాడు చెయ్యరు. అసలు మంగళవారం నాడు చెయ్యకూడని పనులేంటో తెలుసుకుందాం రండి. మంగళవారం నాడు ముఖ్యమైన పనులకు వెళ్ళడం వల్ల కుజుడు ప్రభావంతో కోపం ఎక్కువగా వచ్చి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మంగళవారం నాడు డబ్బు ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. డబ్బు అప్పుగా ఇవ్వడం వల్ల ఆ డబ్బు మళ్ళీ తిరిగి రాదని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడున పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు, ఇనుము, గాజులు, భూమి, అలంకరణ వస్తువులు కొనుగోలు చేయకూడదు. అలా చేయడం వల్ల అశుభం జరుగుతుంది. ఈ వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కుటుంబం, వృత్తి, ఆరోగ్యంపై అనుకూల ప్రభావం ఉంటుందని నమ్ముతారు. దీంతో పాటు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మంగళవారం రోజు జుట్టు, గోర్లు కత్తిరించడం నిషేధించబడింది. ఇది డబ్బు, తెలివితేటలతో పాటు మెదడుపై కూడా ప్రభావం చూపుతుందని నమ్ముతారు. మంగళవారాల్లో గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేసుకోవడం అశుభమని, ఇలా చేయడం వల్ల ఎనిమిది నెలల వయసు తగ్గుతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. దీనితో పాటు పిల్లల ఆరోగ్యం, చదువు, వృత్తికి కూడా ఇది బాధాకరమైనదిగా. అందుకే పొరపాటున కూడా మంగళవారం ఈ పనులన్నీ చేయకండి. మంగళవారం పొరపాటున ఈ పడమర, ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా పరిగణించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాతే ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగుల దుస్తులను ధరించి నలుపుకు దూరం ఉండండి. ఇలా చేయడం వల్ల కుజదోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించడం వల్ల శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడు మధ్య శత్రు సంబంధం ఉంటుంది. మంగళవారం నాడు యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మంగళవారం నాడు దూర ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లిని దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయాలి. మంగళవారం రోజు అప్పులను తీర్చాలి. ఎందుకంటే బ్యాంకు లోన్లు, క్రెడిట్ కార్డు బిల్లులు వంటివి మంగళవారం రోజు కట్టాలి. మంగళవారం నాడు అప్పు కట్టడం వల్ల జీవితంలో తిరిగి అప్పు చేయాల్సిన పరిస్థితి రాదని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు టీవీ, రిఫ్రిజిరేటర్ వంటివి రిపేర్ చేయించుకోవచ్చు. కోర్టు సమస్యలు, కోర్టు వ్యవహారాలను చూసుకోవడానికి, ముఖ్యమైన వ్యక్తులతో మధ్యవర్తిత్వం చేసుకోవడానికి మంగళవారం రోజుగా చెప్పవచ్చు. ఇల్లు కొనుగోలు చేయడానికి సంబంధించిన నిర్ణయాలను మంగళవారం నాడు తీసుకోవడం వల్ల చక్కగా కలిసి వస్తుంది. అలాగే మంగళవారం నాడు వైద్య పరీక్ష చేయించుకోవడం మంచిది. వైద్యులను కలిసి సూచనలు తీసుకోవాలన్నా, సర్జరీలు చేయించుకోవాలన్నా మంగళవారం నాడు చేయించుకోవడం చాలా మంచిది. అలాగే వ్యవసాయదారులు మిరప, అల్లం, పొగాకు, ఉల్లి, వెల్లుల్లి వంటి పంటలకు సంబంధించిన పనులను మంగళవారం నాడు ప్రారంభించుకుంటే మంచిది. చాలామంది మంగళవారం అనగానే అమంగళవారం అని వ్యాపడిపోతుంటారు. కొన్ని పనులను మాత్రమే మంగళవారం నాడు చేయకూడదు. మంగళవారం నాడు పైన చెప్పిన పనులను చేయడం వల్ల చక్కగా కలిసి వచ్చి శుభ ఫలితాలను పొందవచ్చని పండితులు తెలియజేస్తున్నారు. మీకు ఇష్టమైన ప్రశ్నలు మిగిలి ఉంటే మాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.